ఉదయం నిద్ర లేచిన తర్వాత ప్రపంచంలో ఉన్న 750 కోట్ల మంది, భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ఇంకా అభివృద్ధి చెందుదాం, డెవలప్ అవుదాం, డబ్బు సంపాదిద్దాం, విజయం సాధిద్దాం అనే మొదలు పెడతారు. ఇంతమంది ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నా కొంతమందే ఎందుకు సక్సెస్ అవుతారు అంటే, ఒక ప్రఖ్యాత రచయిత దాని మీద చాలా రీసెర్చ్ చేసి ఒక 30 సంవత్సరాల పాటు ఎందుకు అందరూ ప్రయత్నం చేస్తున్నా కొంతమందే విజయం సాధిస్తారు అనే విషయం మీద ఒక రీసెర్చ్ చేశారు. చేస్తే ఆయన తెలుసుకున్నది ఏంటంటే, చాలామంది ప్రతి ప్రయత్నంలో గెలవడం ఎంత అవకాశం ఉందో ఓడిపోవడానికి కూడా అంతే అవకాశం ఉంది. కానీ గెలిచిన వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే, ఓడిపోయినా కూడా గడ్డు కాలంలో కూడా పరిస్థితులు ఇబ్బందిగా తయారైనా మరింత ఎఫర్ట్ పెడుతున్నారు, మరింత ఇంకాస్త ఇంకాస్త ముందుకెళ్తున్నారు, ఇంకొంచెం ఎక్కువ ప్రయత్నం చేస్తున్నారు. అంతేగాని చేయాల్సిన ప్రయత్నం అంతా చేసాము ఇంకింతటితోటి అయిపోయింది అనే విషయంలో లేరు. అందుకని మరింత ఎక్కువగా ప్రయత్నించడమే విజయానికి అవసరం, అసలైనటువంటి ఫార్ములా.